యూట్యూబర్లు వచ్చారు, ఇంక పరిగెత్తండి పరిగెత్తండి. బల్లకట్టు ఉంది కానీ ప్రజెంట్ అయితే బల్లకట్టు వేయట్లేదు అనమాట.
ఇంకా గురు
Welcome to my channel hundred Gopi V N R rocks. Channel పేరు
అన్న మన విక్రమ్ బ్లాగ్స్
విక్రమ్ రాక్స్ అంట. మంచిగా వీడియోలు బాగా చేస్తూ ఉంటాడు మన.
అన్న ఇప్పుడు
దొరికిన వాళ్ళకి దొరుకుతుంది, దొరకని వాళ్ళకి దొరకట్లేదు. అలా అని చెప్పి అందరికి దొరకట్లేదు అని చెప్పను, అందరికి దొరుకుతున్నాయి అని చెప్పను. ఎవరిష్టం వాళ్ళది. వచ్చిన అదృష్టం దేనికైనా రాసి పెట్టి ఉండాలి.
అవును. ఎయ్యి ఓ నాయన, ఇది నేను చూడాల.
ఇది బాబా
ఇటు అబ్బాయి నువ్వు, ఇదేంది ఎంత ఉంది? డైమండ్ గులకరాయి ఇది.
ఇక సండే సెలవుని వచ్చామండి, ఏం లేదు ఇక్కడ.
సండే సెలవు రోజు వచ్చేసి ఎంత డైమండ్ పెట్టారు చూడండి.
ఏం అనవసరం ఇవన్నీ. ఏదో స్కూల్ సెలవు అని చెప్పి సండే అని వచ్చాము.
బాగా క్యారెట్లు కూడా ఎక్కువ ఉండేటట్టుంది.
ఏం దొరకవు ఈడ.
అయితే
అంతా పుకారే, దొరికింది ఇవాళ వీళ్ళకి దొరికింది, మొన్న వాళ్ళకి దొరికింది అనే కానీ వజ్రాలు ఏం లేవు ఈడ.
మరి పది రోజుల నుంచి మరి మీరు వజ్రాలు దొరకవని తెలిసి కూడా ఎందుకు వస్తున్నారు? ఏ
జనం వస్తున్నారు టైం పాస్ కానీ మేము కూడా వస్తున్నాం.
టైంపాస్గా వచ్చి వాళ్ళకి దొరికినప్పుడు మనకు కూడా దొరికిద్దేమో అన్నట్టుగా వస్తున్నారు.
ఆశతో వస్తున్నాం.
ఫ్రెండ్స్, ఇతనికైతే ఒకటేమో కోడిగుడ్లో ఉంది, ఒకటేమో బలిగుడ్లో ఉంది. ఈ రాళ్ళు పెట్టుకొని ఇప్పుడు ఈయన ల్యాబ్ టెస్టింగ్ పంపించాలంట. మరి ఎంత దూరం పంపిస్తాడో మరి, ఆస్తులు ఏమైనా ఉన్నాయా వెనకమాల?
ఏం లేవు అన్న.
దొరికితే నెలకొండ లేచిపోయింది నిన్న. లేచిపోయి అమ్ముకుంది, నలభై లక్షలు వచ్చినాయి. మా అందరు పంచుకుందామని వచ్చాం.
ఓకే, ఇట్లా చేస్తున్నారు అని చెప్తే
వస్తే.
అట్లా కూడా వద్దు అసలు. అయ్యా, అసలు నా దాని గురించి అసలు వద్దు. ఎందుకు మళ్ళీ వదిలే, అట్లే రిమూవ్ చేసి పర్వాలేదు.
ఆ కుక్కలు ఎందుకు? అవి
నాకు కూడా పంపించాలి, రికార్డ్ అవుతుంది, పంపి తప్పులేదు. ఎందుకంటే ఇద్దరు ఉంటే ఎవరైనా పెట్టుకోవచ్చు, ఇద్దరు ఒక్కళ్ళే ఉంటే డ్యామేజ్ వచ్చింది మళ్ళీ.
బల్లకట్టు ఉంది కానీ ప్రజెంట్ అయితే బల్లకట్టు వేయట్లేదు అనమాట.
ఇంకా గురు
నాకు ఇట్లా అలవాటు. అంటే అది ఇంకా పాట పాడలేదు అనుకుంటా, పాట పాడితే
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విక్రమ్ విక్రమ్. మీరు చూశారు కదా అన్న అన్న హండ్రెడ్ గోపి అన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే అన్న కూడా డ్యామేజ్ వీడియో మంచి మంచి చేస్తాడు. అన్న అయితే ఈరోజు కలిసాడు అనుకోకుండా.
అది.
ఇప్పుడైతే బోట్లో వెళ్తున్నా చూడండి, మీకు చూపిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, నేను కూడా కింద పడిపోయాను. Welcome to my channel hundred Gopi V N R rocks. Channel పేరు
అన్న మన విక్రమ్ బ్లాగ్స్
విక్రమ్ రాక్స్ అంట. మంచిగా వీడియోలు బాగా చేస్తూ ఉంటాడు మన.
అన్న ఇప్పుడు అన్న ఇప్పుడే కలిసి
యూట్యూబర్లు వచ్చారు, ఇంక పరిగెత్తండి పరిగెత్తండి.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే పుట్లగూడానికి గుడిమెట్ల ఏరియాలో మన వజ్రాలు ఏరియా వాళ్ళ గురించి మనం ఒకసారి కనుక్కున్న వీడియో చేద్దామని చెప్పి మనం వచ్చామన్నమాట. ఇక్కడ వజ్రాలు ఏరుకోవడానికి కూడా చాలామంది అయితే వచ్చారు. ఈ మధ్య రీసెంట్గా వర్షాలు పడ్డాయి అనమాట. ఇప్పుడు వాళ్ళు ఈ మధ్య ఏరుకునే వాళ్ళకి ఏమైనా డైమండ్స్ దొరికినాయా లేదా అనేది మనం ఒకసారి అక్కడికి వెళ్ళేసి చూద్దామండి. మన దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఆల్రెడీ ఆల్మోస్ట్ మనం పడవ దాటేసి కొండకాడికి వచ్చేసాము. ఈ దారిలో కూడా మనం పైకి వెళ్తే మనకి అక్కడ కొంతమంది ఏరుతూ ఉన్నారు, వాళ్ళని అడిగి కనుక్కునండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయబాకండి, మీకు చాలా ఇంట్రెస్ట్గా ఉండిద్ది. మళ్ళీ కొత్త వీడియోస్ వస్తున్నాయి కదా, ఈ మధ్యలో ఏమైనా డైమండ్స్ దొరికినాయి ఒకసారి వాళ్ళ మాటలోనే కనుక్కున్నాం. ఓకే, చూస్తున్నారు కదా, మళ్ళీ ఈ మధ్యలో ఈ రకంగా గుంతలు పెట్టి అట్లా తవ్వి ఉండారు. ఈ రీసెంట్గా ఇట్లా తవ్వినాయి అనమాట. మట్టి కూడా చూడండి, అంత వర్షాలు పడి ఉండే కాబట్టి అంత బురద బురదగానే కొంచెం కనిపిస్తుంది అనమాట. చూద్దాం, అక్కడ పైకి వెళ్ళి చూద్దాం. ఇంకా చాలామంది అయితే జనం అయితే కనిపిస్తున్నారు పైన. నీకు కింద నుంచి వచ్చేటప్పుడే కనిపించారు మనకి. అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం అండి. ఇప్పుడు ఈ రీసెంట్గా ఈ మధ్య మళ్ళీ ఈ రకంగా తవ్వకాలు మొదలు పెట్టారనమాట. వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం క్లైమేట్ చల్లగానే ఉంది కొద్దిగా. ఈ మధ్య మళ్ళీ వజ్రాలు ఏరుకోవడానికి చాలామంది జనం అయితే వస్తూ ఉన్నారు. హలో ఫ్రెండ్స్,
పైన రికార్డ్ చేస్తాం.
హలో ఫ్రెండ్స్, ఇదిగో బాబాకి ఆడైతే పెద్ద డైమండ్ ఒకటి ఉందంట, అది చూపించడానికి నేను వెళ్తున్నాను. బాబా నీ కాడ ఉన్నాయి అన్నావుగా డైమండ్స్ వెయ్యి.
బాబా
ఓరు నాయన, ఇది నేను చూడాల. ఇటు అబ్బాయి నువ్వు, ఇదేంది ఎంత ఉంది డైమండ్ గులకరాయి ఇది.
ఇక సండే సెలవు వచ్చామండి, ఏం లేదు ఇక్కడ.
సండే సెలవు రోజు వచ్చేసి ఎంత డైమండ్ పెట్టారు చూడండి.
ఏం అనవసరం ఇవన్నీ. ఏదో స్కూల్ సెలవు అని చెప్పి సండే అని వచ్చాం.
బాగా క్యారెట్లు కూడా ఎక్కువ ఉండేటట్టుంది.
ఇక దొరుకుతున్నాయని అందరు చెప్పారు, వస్తే ఏం దొరకట్లా. ఇగో ఈ రాళ్ళు ఈ రాళ్ళు ఏరుకుని పోవడమే, Time waste.
పోవటమే. ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చావా లేకపోతే ఇప్పుడైనా రావడం ఫస్ట్ టైమా?
లేదు ఫస్ట్ ఫస్ట్ టైం
ఇప్పుడే ఫస్ట్ టైం రావటం. ఎవరు చెప్పారు నీకు ఇక్కడ డైమండ్లు దొరుకుతున్నాయి అని?
మామూలుగా చెప్తున్నారు అందరు చెప్పుకుంటే ట్రైల్ వేద్దామని వచ్చాం.
ఒక ట్రైల్ వేద్దామని వచ్చావు, వచ్చి ఒక ట్రైల్కి నువ్వు డైమండ్ పడదామని వచ్చావు అనమాట.
జగన్ పడదామని కనీసం దొరకాలి కదా ఎవరికైనా. ఇక్కడ వెయ్యి మంది దాకా వచ్చారు, వెయ్యి మందిలో ఒకరికైనా దొరకాలిగా, ఎవరికి లేదు.
అవును, అది అదృష్టం లే బాబాయ్. వెయ్యి మంది కాదు, పది మంది వచ్చినా ఒక్కళ్ళు వచ్చినా అది అదృష్టం ఉంటే అది మనకి అది అది మన పోత పోతాం దారిలో ఊర పుల్ల పెట్టి అన్నా కానీ దొరికిద్ది అది.
అదే వాస్తవం లేదు. కాకపోతే పేరుంది ఇక్కడ, దొరుకుతాయని పేరుందిలే కానీ మరి ప్రస్తుతానికి అయితే మనకి ఇంతవరకు రాళ్ళు ఏరుకుని పోతున్నాం. ఇక వెళ్ళిపోయింది, భోజనం కూడా చేసాం.
నువ్వు ఒకసారే కదా వచ్చింది, ముందు ముందు రాంగా రాంగా నీ డబ్బులు చేతు జేబులో డబ్బులు అయిపోతాయి.
ఏదో ఒకటి ఇంకా లేదు మరి సెలవు అని చెప్పి టైల్ వేద్దాం వచ్చాం ఊరికనే.
ఆ, తర్వాత ఆ డబ్బులు తగ్గట్టుగా నీకు మంచి డైమండ్ దొరికిద్ది, నో ప్రాబ్లం.
అన్నీ ఆశలే బాబాయ్, ఏముంది, ఏదో టైం పాస్ కోసం వచ్చాం అంతే.
సో ఆశ లేకపోతే ఇంత దూరం వస్తాం మనం.
ఆశ ఏముంది, టైం పాస్ ఖాళీగా ఉన్నామని చెప్పి వచ్చాం అది.
అచ్చా ఓకే, టైం పాస్కి అయితే పర్లేదు, ఎప్పుడో వచ్చి ఇట్లా మనం ఎత్తుకోవడంలో అది ఇబ్బంది లేదు.
ఆ, అది.
కానీ కాకపోతే నేను చెప్పేది ఏంటంటే ప- ఇంటికాడ పనులు బాగొట్టుకొని పదే మీదకి ఇట్లా వచ్చి ఈడకి వచ్చేసి ఇంక ఇదే లైఫ్గా పెట్టుకుని ఎత్తుక్కోవటం అది కరెక్ట్ కాదని నేను చెప్పేది.
టైం పాస్ కోసం వచ్చాం.
ఆ? ఆ, ఏదన్నా ఖాళీ టైంలో వచ్చేసి మామూలుగా ఇప్పుడు ఈరోజు ఆదివారం, ఏ నిన్న వాన పడింది, అందరూ వెళ్తున్నారు, ఒకసారి మనం కూడా పోయి మన అదృష్టం ఎట్టుందో నక్క తొక్కు తొక్కాము అని చెప్పేసి వచ్చాము, చూసుకున్నావు, ఓకే మంచిది, నువ్వు చెప్పేది కూడా బాగానే ఉంది.
అది.
కాకపోతే ఏంటంటే ఇక్కడికి చాలామంది ఏంటంటే చాలా వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళే, అప్పులు ఇవి ఉన్నోళ్ళు లేకపోతే వాళ్ళు వేరే వేరే ఇబ్బందుల వల్ల ఒక డైమండ్ దొరికితే మనం వాటిని కట్టుకోవచ్చు అని చెప్పి చాలామంది వస్తున్నారు. ఆ పదే మీదుగా దాని మీదే రాకుండా పని చేసుకుంటూ ఖాళీ టైంలో వస్తే బాగుండేది నా ఆలోచన.
అంతే, అందుకనే ఖాళీ టైంలో కరెక్ట్, అందుకనే ఖాళీ టైంలో సండేనే వచ్చాం.
నేను చెప్పింది కరెక్టా కరెక్టే కాదు? మీరు కా- ఖాళీ టైంలో ఇప్పుడు ఆదివారం టైంలో వచ్చామన్నారు, మంచిగా, ఓకే.
టైం పాస్ అయిద్దని, టైం పాస్ అయిద్ది, అది.
ఆ, అట్లా రావచ్చు. మ్, మీకు సరే ఇవాళ ఒకసారి దొరకపోయినా రేపైనా ఇట్లా ఏదో టైంలో ఖాళీ టైంలో వచ్చి దొరికిద్దని
ఎప్పుడున్నా సరే ఖాళీ టైంలో వస్తామండి. అంతే ఇక. ఇది ప్రత్యేకంగా వీటి కోసం అని కాదు, దొరికి దొరికి లేదు లేదు, ఏదో టైం పాస్ మనుషులు ఉంటే దొరికింది, లేదు లేదు, అంతే, టైం పాస్ కోసం వచ్చాం.
అవును ఉమ్, అంతే. ఏ ఊరు బాబాయ్ మీది?
మాది నందిగామ.
నందిగామ. ఎంతమంది వచ్చారు మీరు మొత్తం?
మేము నలుగురు వచ్చాము.
నలుగురు వచ్చారు. ఓకే, నలుగురు. మీరు సపరేట్గా నువ్వు ఈ చెట్లలో ఏరుకుంటా ఉండు, అందరేమో ఖాళీ ప్లేస్లో ఎత్తుక్కుంటా ఉంటే ఈ చెట్లలోకి ఎవరు రారు,
చల్లగా ఉంటుందని ఇలా కూర్చున్నాం.
చల్లగా. చెప్పు, ఇదిగో ఏమో వజ్రాలు ఏరుకోవడానికి వచ్చి గిల్లాలు ఆట ఆడుకుంటుంది అక్కాయి. వజ్రాలు ఇయ్యనక్క?
ఇప్పుడు ఇంకేం లేదు, సీతాలు అయిపోయింది అక్కడ. బ్యాండ్ మేళం మోగింది అక్కడ, టంగ్ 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 అని. ఇంకేం లేదయ్యా, అక్కడ ఉంది ఇంకో పెద్ద
వజ్రాల కోసం వచ్చి వీళ్ళు గిల్లాలు ఆట ఆడుకుంటున్నారు, ఏం చేస్తాం మరి?
ఏం చేస్తా, వజ్రాలు దొరకలేదయ్యా, గిల్లాలు ఆడుకుంటున్నాం.
వజ్రాలు వజ్రాలతోనే గిల్లాలు ఆట ఆడుకుంటావా?
వజ్రాలతోనే గిల్లాలు ఆట ఆడుకుంటున్నాము, వజ్రాలు దొరకలేదు అని చెప్తా.
అది
గావా దేకానే జాతే को बोल गए.
जाते को बोले।
హ్మ్. మీ ప్యాంట్ మీద పడింది, సారీ.
ఆ, మీ ఓకే, ఇంకా ఏం పేరండి మీ పేరు?
నా పేరు అఖిల అండి.
ఆ, ఏ ఊరు నుంచి వచ్చారు?
అమరావతి.
ఉమ్, ఎంతమంది దాకా వచ్చుంటారు మీరు?
మేము ఒక ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా వచ్చుంటాం.
ఏ అంతసేపు ఆలోచించారు అంటే చాలామంది గ్రూప్గా వచ్చారా?
మైండ్ పోయి ఏది రాలే వజ్రాలు దొరుకుతాయి అని చెప్పి ఆలోచించి ఆలోచించి మైండ్ పోయిందండి. చెప్పండి.
ఓకే. ఇక్కడ ఇప్పుడు మీరు ఇప్పుడు పుట్లగూడెం గుడిమెట్ల అని చెప్పేసి ఇక్కడ వజ్రాలు చాలామంది అన్వేషణ కోసం చాలామంది వస్తూ ఉన్నారు.
అవును.
ఇక్కడ మీరు ఎన్నెళ్ళ క్రితం ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా, ఇప్పుడే వచ్చారా ఫస్ట్ టైం?
అంతకుముందు త్రీ మంత్స్ బ్యాక్ వచ్చాను.
ఓకే.
అప్పుడు ఒక చిన్నది దొరికింది.
ఎవరికి మీకు దొరికిందా లేకపోతే వేరే వాళ్ళకి ఎవరికైనా దొరికిందా?
మాతో పాటు వచ్చిన వాళ్ళకి ఒక నలుగురు ఐదుగురు దొరికింది.
ఓకే.
మా అమరావతి వాళ్ళకి.
ఆ,
తర్వాత మళ్ళీ దొరికిద్దని కొంచెం అంటే టీవీ అంటే యూట్యూబ్‌లో చూపిస్తున్నారు కదా!
అవునవును.
దొరుకుతున్నాయని.
ఓకే.
సరే ట్రై చేద్దాంలే వచ్చాము. సండే కదా!
ఉమ్,
ఖాళీగా ఉందని. ఇదిగో ఇలాంటివి దొరుకుతున్నాయి.
ఓకే. ఇప్పుడు అది డైమండ్ అనుకుంటున్నారు మీరు?
నేను అనుకుంటాలే గానీ <laughs> అవ్వాలి గదా!
<laughs> ఓకే.
నేను అన్నీ డైమండే అనుకుంటా. కానీ అవ్వద్దు.
ఆ, కా- కాదులే, మామూలుగా కాజులుగా అడుగుతున్నాను.
అని అనుకోని పెట్టుకున్నా.
ఓకే.
చూయించుకుంటే గానీ టెస్ట్ చేయించుకోవాలిగా.
అవునవును. ఇప్పుడు ఇక్కడ డైమండ్స్ పెట్టడానికి వచ్చేవాళ్ళు చాలామంది వస్తూ ఉన్నారు కదా, మీరు వాళ్ళకి వచ్చే వాళ్ళకి మీరు ఏం సలహా ఇవ్వాలనుకుంటున్నారు?
హ్మ్. అవును.
ని- నిజానికి ఇప్పుడు ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయనా లేకపోతే లేవనా? ఒరిజినల్గా మీరు మీరు వచ్చి ఉన్నారు కదా.
అంటే ఆహ్, వచ్చేవాళ్ళని నేను రమ్మని చె అంటే ఫోర్స్ ఏం చేయను.
ఉమ్, అదే. ఓకే.
ఎవరిష్టం వాళ్ళదబ్బా! దొరికిన వాళ్ళకి దొరుకుతుంది.
ఉమ్,
దొరకని వాళ్ళకి దొరకట్లేదు. అలా అని చెప్పి అందరికి దొరకట్లేదని చెప్పను. అందరికి దొరుకుతున్నాయి అని చెప్పను.
ఉమ్,
ఎవరిష్టం వాళ్ళది. వచ్చిన అదృష్టం దేనికైనా రాసిపెట్టుండాలి.
అవును. మరి మీతో పా- మీతో పాటు వచ్చిన వాళ్ళకి ఎవరు కూడా ఒకరు కూడా ఎవరు కూడా దొరకలేదా?
డబ్బులు ఈరోజా?
ఆ, ఈరోజు
ఈరోజు ఇంకా ఎవరికి దొరకలా.
ఆ, ఎవరికైనా దొరికినట్టు కానీ ఇక్కడ మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఏమైనా వచ్చిందా?
అన్నారు మరి ఇందాక ఒక అతనికి దొరికిందని. మరి అతను ఎక్కడున్నాడో నేను చూడలా.
ఓకే, దొరికిందనే మీకు తె- వేరే వాళ్ళు చెప్పారు.
ఆ! అన్నారు. అన్నారు. అన్నారు.
ఓకే. మీరు ఇక్కడ ఇప్పుడు ఈ నా ఇంతకుముందు కూడా వచ్చామన్నారు కదా, మీకు ఎవరైనా చెప్పారా ఇక్కడ, లేదంటే మీరు ఏదన్నా ఫోన్లో కానీ ఇట్లా చూసుకుని?
చెప్పారు. చెప్పారు.
ఆ, మీకు గుడిమెట్లలో అన్న ప్లేస్లో మీకు డైమండ్స్ దొరుకుతుంది.
చెప్పారు. ఈ ప్లేస్‌లో దొరుకుతుందని చెప్పి. ఆ! గుడిమెట్ల పుట్లగూడెం అనే ప్లేస్‌లో దొరుకుతుందని చెప్పారు.
ఉమ్,
సరే జస్ట్ సరే ఇంటి దగ్గరైనా ఖాళీ కదా! సరే చూద్దాంలే అని చెప్పి వచ్చామంతే.
ఓకే. మీ అంటే ఈ ఒక్క ప్లేస్లోనే వచ్చారా మీరు ఇంతకుముందు మళ్ళీ వేరే ఎక్కడన్నా?
ఆ!
కో- ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడెక్కడికి వెళ్ళారు?
వెళ్ళాను. ఆహ్, బెల్లంకొండ అదేంది?
ఆ, బెల్లంకొండ, కోలూరు సైడు, శ్రీరాంపురం.
ఆ! అక్కడ ఆ! తు శ్రీరాంపురము.
ఓకే.
ఇంకా ఆహ్, క్రోసూరా? ఛీ! కాదు కాదు.
కోలూరు.
తుల్లు కోలూరు, కోలూరు.
కోలూరు కోలూరు కూడా వెళ్ళారు.
యాహ్! ఆ! కోలూరు కూడా ఎళ్ళాము.
ఉమ్.
కోలూరులో కూడా మాకు ఆహ్, మాతో పాటు వెళ్ళిన వాళ్ళకి ఒకళ్ళకి దొరికింది.
ఆ, ఎంతకు అమ్ముకోవచ్చు మామూలుగా, ఎంతకు అమ్ముకుని ఉంటారు దాన్ని?
ఒక్కొక్కళ్ళు టెన్ లాక్స్ అంటారు.
ఆ,
ఒక్కొక్కళ్ళు ఫోర్ లాక్స్ అంటారు.
ఓకే. అయితే దొరకడం అయితే దొరకడం అయితే నిజంగానే మీ మీరు చూసారా?
కొంతమందికి ఫిఫ్టీ థౌసండ్ కూడా వస్తది. ఆ! వాస్తవం దొరుకుతుంది.
ఆ, ఓకే.
చూసా, నేను చూసా. అంటే ఇక్కడే వచ్చి కొనుక్కొని వెళ్తారనమాట.
ఉమ్,
సో, మనకు దొరికిందని చెప్పి కనుక కింద విజిటింగ్ కార్డ్ ఇస్తారు.
ఓకే అండి.
సో, మనకు దొరికిన వెంటనే వాళ్ళు కా
కుర్రోడు ఆవేశపడుతున్నాడు, దడొస్తుంది, అసలు మామూలు లేదు, ఇంకా గడగడ గడగడ వణికిపోతున్నాడు.
రావద్దా అని నీ పర్ఫెక్ట్ షేప్తో నాకు అర్థమవుతుంది అసలు మ్యాటర్ ఏంటంటే. ఇదిగో చూసుకుంటావా? నేను చూశాను. ఇదిగో చూసావా? ఐదు ఆరు పాయింట్లు కరెక్ట్.
ఎన్ని పాయింట్లు వస్తుంది?
నాలుగు ఐదు.
నాలుగైదేనా?
ఎనిమిది తొమ్మిది
పది పాయింట్లు పైన ఉండాలి. అలా పెట్టకూడదు నువ్వు, అలా పెట్టుకుంటే పని కాదు.
ఎగిరిపోయిద్ది అబ్బాయి.
తమ్ముడు
జువాలజీ కాబట్టి అన్న ఒకసారి ఇంటర్వ్యూ యూట్యూబ్ డైమండ్ ఎట్లుంటుందో చెప్పండి.
ఇట్లా చేస్తున్నారు అని చెప్తా.
అట్లా కూడా వద్దు అసలు. అయ్యా నా దాని గురించి అసలు ఎందుకు మళ్ళీ రిమూవ్ చేసి.
మాలో ఒక ఆమె దొరికింది, అది ఆమెకి తుళ్ళూరు ఆమె. తుళ్ళూరు ఆమె దొరికితే నెలకొండ లేచిపోయింది నిన్న. లేచిపోయి అమ్ముకుంది, నలభై లక్షలు వచ్చినాయి. మా అందరు పంచుకుందామని వచ్చాం.
ఓకే.
వస్తే ఆమె ఒక్కటి మెలకొండ లేచిపోయింది, నలభై లక్షలు వచ్చినాయి. రాలా రాలా.
ఈరోజు రాలేదామా?
ఇంకా నలభై వచ్చినాక ఎందుకు వచ్చింది?
అదేలే.
అందుకని దొరక దొరుకుతాయి చిన్నగా అట్నే దొరుకుతుంది. వస్తున్నాం అందుకే గోతులు కాళ్ళు కాళ్ళు పెట్టాం గోతులు.
ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు అంటే మీరు?
మేమా నిలబెట్టి వస్తున్నాం.
నెల రోజుల నుంచి. ఎంతమంది దాకా వచ్చారు మొత్తం మీరు?
మేమా ఒక వంద మంది దాకా ఉంటాం.
వంద మంది దాకా వచ్చారా?
అంటే రోజుకి ఇరవై మంది వచ్చాం, ఒక వంద మంది అయ్యాం.
అబ్బో, అయితే పెద్ద డైమండే పెట్టారు నలభై లక్షలది.
పెట్టాం. రేపు పంతులు గారి పొలం పోతున్నాం.
పంతులు గారి పొలంలో మరి నీళ్ళు ఎట్లా?
నీళ్ళు లేకపోతే పోతాం.
మంచినీళ్ళు తీసుకెళ్ళండి, ఆడికి వెళ్తే మంచినీళ్ళకి ఇబ్బంది పడుతున్నారంట.
అవునా?
అక్కడి అక్కడికి వెళ్ళాలనుకున్నా కానీ ఒక రోజు రెండు రోజులు ఉండేటట్టుగా ప్లాన్ చేసుకుని వెళ్ళండి.
అదిగో తల గుడ్డ కట్టుకున్న ఆమెకి మూడు వజ్రాలు దొరికింది. అదిగో ఈ చెట్టు పట్టుకున్నాడు చూడు, పోతం దొరికింది.
వాళ్ళు ఫేసులు తీసిపోయొద్దు అంటున్నారుగా.
ఫేసులు ఎదుగో చూపించాగా, చూపిస్తున్నా చూడండి.
వాళ్ళు వాళ్ళు తీయొద్దు అంటున్నారు.
పోతం దొరికితే ఎట్ట వేసిపోయాడు.
ఎవరు అతనేనా? తీయొద్దు అంటున్నాడులే.
ఏం దొరకలేదు అబ్బాయి, ఒకళ్ళకి ఇద్దరికి దొరికింది మాకు.
వస్తున్నా వస్తున్నా అటే వస్తున్నా.
కాదు, ఐదు రోజుల నుంచి వస్తున్నా, ఏ సుఖం లేదయ్యా. అదిగో మా ఆయన మటుకు వజ్రాలు దొరుకుతాయి పాండి పాండి అంటున్నాడు ఆయనకి.
ఏడు ఎక్కడున్నాడు?
అల్లుడుగు వజ్రాలు పిచ్చి పట్టింది ఆయనకి.
అల్లుడుగు ఆయనేనా?
టాపీ తెస్తాడు.
ఆహా, ఏం మీ ఆయన టాపీ మేస్త్రి ఏంది?
టాపీ మేస్త్రి ఇల్లు కడతాడు. ఇల్లు కడితే ఏమొస్తుంది? రోజు ఆరు వందలు ఏడు వందలు.
ఎక్కడ ఎవరు ఆయనేనా?
ఆయన మున్సిపాలిటీ పనికి వెళ్తాడు, ఇవాళ వచ్చాడు సెలవని. ఆయన రోజు బాడీ చేస్తాడు. మమ్మల్ని పంప బతుకుని ఇట్లా రేత్రి మూడింటికే లేపుతున్నాడు. పోండి పోండి అని చంపుతున్నాడు మమ్మల్ని.
మీరు ఎక్కడ ఉంటున్నారు మరి ఇప్పుడు?
మేము ఇంటికి వెళ్ళి వస్తున్నాం, రోజు రోజు ఇంటికి వెళ్ళి వస్తున్నాం.
వండుకుంటు ఇంటికాడ నుంచి వస్తున్నారు. ఏ ఊరు మీది?
మా ఎర్రబాలెం,
ఎర్రబాలెం. ఓకే,
మంగళగిరి,
మంగళగిరి. అయితే మీ ఎంతమంది వచ్చారు మొత్తం మీరు?
మొత్తం ఆరుగురు.
ఆరుగురు వచ్చారా? ఈ ఐదు రోజులు పెట్టి కూడా ఎవరికి మరి మీ ఆరుగురు కూడా ఎవరికేం దొరకలేదా?
ఏం లేదు, సర్వీసులు ఏం లేవు, ఒక్కరికి కూడా దొరకలే. రోజు రేపు దొరికిద్దిలే, రోజు రేపు దొరికిద్దిలే అనుకున్నాం.
ఎవరికి? మీ పక్కన వాళ్ళకి దొరికింది కానీ మీకు దొరకట్లేదు.
అది ఏరే ఊరు వాళ్ళు, ఇక్కడ వాళ్ళు అనుకుంటా ఈ మధ్యలో ఉన్నారు.
నక్కతోక దొక్కి రావాలేమో దానికి కూడా వజ్రం దొరకాలంటే.
దానికి కూడా ఒక టైం ఉంటుంది, దానికి కూడా ఒక టైం ఉంటుంది.
టైం అంటారా?
మనకి ఎట్ట పడితే అట్ట దొరకవాయి.
ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా ఇక్కడికి, లేకపోతే ఇప్పుడే ఫస్ట్ టైం రావటం? ఇప్పుడేనా? ఎక్కడికైనా వచ్చింది ఇంతకుముందు కూడా ఎక్కడికైనా వెళ్ళారా?
ఎవరో ఏరే ఊరు చేసి
ఏంది వెళ్ళిపోతున్నారేంది? దొరికినాయి మీకు డైమండ్స్?
దొరికిందనే పోతున్నారు వాళ్ళు. వాళ్ళని తీపో
అచ్చా అవునా, తొందర రండి, తొందరగా రండి, తినేసి రండి అంట.
అందరూ డీడీ తీయాలి. ఆ గాలే లేదు.
సరే.
ఏమో సెల్లులో తెగ చూపిస్తున్నారు, సెల్లు అక్కడ దొరికింది ఇక్కడ దొరికింది. ఏమో అర్థం కాక అవి చూసుకొని మేము పిల్లలు రోజు అన్నం నీళ్ళు తినకుండా అయ్యే
ఏం జనం అటు అటు ఉరుకుతున్నారు. డైమండ్ ఎవరికైనా దొరికింది ఏంది? దొరికిందంట? దొరికితే చూద్దాం పాండి.
దొరికిందని చూద్దాం పాండి.
ఎవరికో దొరికిందంటమ్మా, చూద్దాం డైమండ్. ఇంతమంది గుంపులు గుంపులుగా వెళ్ళారంటే ఆడ ఏమి లేదని అర్థం అనమాట. ఫ్రెండ్స్ చాలామంది అయితే పుట్లగూడానికి వచ్చే వాళ్ళు, గుడిమెట్లకి వజ్రాల కోసం వచ్చిన వాళ్ళు ఈ కొండ మీదకి వచ్చేసి అనమాట. ఇక్కడ ఒక ఇదిగో చూస్తున్నారు కదా, ఈ ఇట్లాంటి దిబ్బల మీద ఎత్తుక్కుంటూ ఉంటారు. అలాగే ఈ దిబ్బల కాంచి కూడా మనం కొంచెం పైకి వెళ్ళే రూట్ ఒకటి ఉంది, చూపిస్తాను చూడండి. ఇట్లా కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇట్లా కొంచెం పైకి వెళ్తే పైన కూడా చాలాసార్లు ఏరుకుంటున్నారు అనమాట.
అక్కడ కూడా ఏరుకోవడానికి మంచిగా మనకి పైన ఒక ఇసుక దిబ్బల్లాగా ఉండి చాలామంది అయితే ఇక్కడి నుంచి ఇక్కడికే వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఈ రూట్లో కొంచెం ఒక కొద్దిగా ఒక రెండు వందల మీటర్లు అటు పైకి వెళ్తే మనకి ఒక ప్లేస్ అనేది ఇట్లాగే మన ఇసుక దిబ్బలాగే సదరంగా కనిపిస్తుంది. ఆ మధ్యలో కూడా ఏరుకుంటూ ఉన్నారు. చూస్తున్నారు కదా, మనుషులు అలాగే వస్తూ ఉన్నారు. ఆ రూట్లో నుంచి వెళ్ళాలన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు చాలామంది ఈ గుడిమెట్లలో వజ్రాలు వేయటానికి వచ్చేవాళ్ళు ఏంటంటే కింద ఒక రెండు దిబ్బలు ఉన్నాయన్నమాట. ఆ దిబ్బల కాడకు వచ్చి వెతుక్కొని కింద నుంచే కింద వెళ్తూ ఉంటారు. ఇది కొత్త ప్లేస్ అనమాట, కొంచెం పైకి వచ్చి వెతుక్కోవాలి. ఈ పైన కూడా చూసారా ఎంత ఫ్లాట్గా ఉందో, ఇలాంటి చోట కూడా వజ్రాలు వేరుతున్నారు. మేము కొంతమంది రావటం చూసి మేము పైకి వచ్చాం అనమాట. ఇక్కడ కొంతమంది తవ్వుతున్నారు, వాళ్ళని అడుగుదామండి ఇక్కడ ఏమైనా దొరుకుతున్నాయా లేదా అని. ముందుగా అయితే వీళ్ళు ఏ ఊరు నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారో మనం కనుక్కున్నాము. ఏం పేరు అన్న మీ పేరు?
అశోక్ అన్న.
ఏ ఊరు మీది?
ఉమా కాలనీ, రమ నందిగామ.
మీరు ఎంతమంది వచ్చారు డైమండ్లు ఏరుకోవడానికి ఇక్కడికి?
నలుగురు వచ్చాము.
నలుగురు వచ్చారా? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చావు, ఇప్పుడైనా రావటం నువ్వు ఇక్కడికి?
గత పది రోజుల నుంచి వస్తున్నాం.
గత పది రోజుల నుంచి వస్తున్నావు. అంటే మీరు ఇట్లా వర్షాలు పడుతున్నప్పుడు టైంలో వస్తున్నారా?
వర్షాలు పడే టైంలో దొరుకుతాయని వస్తున్నాం.
ఓకే. మీకు మరి పది రోజులు ఎవరికన్నా డైమండ్లు దొరకటం కానీ మీకేమైనా దొరికినట్టు కానీ ఏమైనా ఉండయా?
ఇక్కడ ఈ ప్లేస్లో వజ్రాలు దొరకటం అయితే ఏం లేదన్న, అంతా జనం పుకారే.
పుకారేనా? అయితే మీరు చూడలేదు. కొంతమంది ఏంటంటే దొరుకుతున్నాయి అని చెప్పి చాలామంది చెబుతున్నారు, కానీ మనం కూడా చూడలేదులే. మీ ఇప్పుడు వాళ్ళు మనసులో మాటలు చెప్తున్నారు, మీరు కూడా కష్టపడి పది రోజుల నుంచి వస్తా తవ్వుతూ ఉన్నారు కదా ఇక్కడికి. మరి పది రోజుల్లో కూడా మీరు ఎవరికి వజ్రాలు దొరికినట్టు కూడా వినలేదా?
మేము వినలేదన్న ఈ పది రోజులు ఎవరికి దొరికినట్టు కూడా. ఈ చుట్టుపక్కల కూడా చాలామంది వస్తుంటారు, జనం వెళ్తుంటారు, వజ్రాలు ఏం దొరకవు ఈడ.
ఓకే ఓకే. అయితే
అంతా పుకారే, దొరికింది ఇవాళ వీళ్ళకి దొరికింది, మొన్న వాళ్ళకి దొరికింది అనే కానీ వజ్రాలు ఏం లేవు ఈడ.
మరి పది రోజుల నుంచి మరి మీరు వజ్రాలు దొరకవని తెలిసి కూడా ఎందుకు వస్తున్నారు? ఏ
జనం వస్తున్నారు టైం పాస్ కానీ మేము కూడా వస్తున్నాం.
టైంపాస్గా వచ్చి వాళ్ళకి దొరికినప్పుడు మనకు కూడా దొరికిద్దేమో అన్నట్టుగా వస్తున్నారు.
ఆశతో వస్తున్నాం.
అంతే. అంటే ఈ పది రోజుల్లో మీరు అయితే వజ్రాలు అయితే చూడలేదు, ఏం దొరికినట్టు కూడా ఎవరి దగ్గర వినలేదన్నమాట.
మేము చ వినలేదు.
ఇక్కడే దొరుకుతున్నాయని మీకు, పలానా ఊర్లో దొరుకుతున్నాయని మీకు ఎట్లా తెలుసు?
పలానా ఊర్లో దొరుకుతున్నాయి అంటే మొన్న ఈ ఒక నెల క్రితం వీడియో పెట్టారు యూట్యూబ్లో.
యూట్యూబ్లో పెట్టారు. యూట్యూబ్లో టీవీలో చూసి వచ్చారా?
యూట్యూబ్లోనే చూసి వచ్చాము.
యూట్యూబ్లోనే చూసి వచ్చారనమాట. ఓకే. ఎంతమంది వచ్చారు మీరు? మీరు నలుగురు వచ్చారా?
నలుగురు వచ్చాము మేము.
ఓకే. రాలేదు. మీకేమైనా రాళ్ళు ఏమైనా దొరికినాయి మరి?
మేము ఎతంగా ఎతంగా రెండు రాళ్ళు దొరికినాయి.
రెండు రాళ్ళు దొరికినాయి. రెండు రాళ్ళు కూడా చూపించండి ఫ్రెండ్స్. ఇతనికైతే ఒకటేమో కోడిగుడ్లా ఉంది, ఒకటేమో బల్లిగుడ్లా ఉంది. ఈ రాళ్ళు పెట్టుకొని ఇప్పుడు ఈయన ల్యాబ్ టెస్టింగ్ పంపించాలంట. మరి ఎంత దూరం పంపిస్తాడో మరి, ఆస్తులు ఏమైనా ఉన్నాయా వెనకమాల?
ఏం లేవన్న, ఇప్పటికి వీటికే ముప్పై వేలు అప్పు చేసి.
మరి ఎవరితో సెటిల్మెంట్ పెట్టుకోవాలి నువ్వు? ఇప్పుడు ఈ తీసుకెళ్ళి డైమండ్ అని చెప్పి నువ్వు చెకింగ్ చేయించాలంటే దీనికి గట్లే ఎట్లేదన్నా కానీ చాలా ఖర్చు అయింది మరి.
ఎంత
అయిద్ది, ఎందుకు అవదో, పది లక్షల దాకా అయిద్ది. చేద్దాం.
పది లక్షలు ఇప్పుడు ఉండే మొత్తం అమ్ముకోవాల్సి వచ్చింది.
అసలు డైమండ్ ఎలా ఉండేది నీకేమైనా కొద్దిగా ఐడియా ఉందా?
ఇంతవరకు చూడలేదన్న.
చూడలేదు. డైమండ్ తెలుసుకోకుండా నువ్వు ఇక్కడికి వచ్చి ఇదిగో ఇలాంటి రాళ్ళు ఏరావంటే గ్రేటే, కాదంటలేదు. కాకపోతే ఏంటంటే మీరు డైమండ్ గురించి తెలుసుకుని వెతుక్కుంటే ఈ పది రోజులు టైం కూడా నీకు ఒక రోజులో అయిపోయేది. ఆ విషయం మనం కొద్దిగా గమనించుకోవాలి. ఓకే, నో ప్రాబ్లం, మీకు ఖచ్చితంగా డైమండ్ దొరికిద్ది. మీ ఫ్యామిలీ మొత్తం మీకు ఏమైనా అప్పులు గిప్పులు ఉన్నా కానీ మొత్తం తీరిపోతాయి అన్నమాట. జాగ్రత్త వెతుకు. అలాగే వచ్చే ఇప్పుడు వచ్చే వాళ్ళకి నువ్వు మంచి సలహా ఏమి ఇదలుచుకున్నావు? నువ్వు డైమండ్ గురించి వెతుక్కోవడానికి వచ్చే వాళ్ళకి ఏమి ఏం చెప్పదలుచుకున్నావు? రావచ్చా రాకూడదా?
రాకూడదనే చెబుతా నేను.
నువ్వైతే రాకూడదని చెబుతావు, ఎందుకంటే నీకు దొరకలేదు.
నాకు దొరకలేదు కాబట్టి.
అది ఫ్రెండ్స్, ఆయనకైతే దొరకలేదని చెప్పి ఎవరైతే డైమండ్ ఏరుకోవడానికి రావద్దని చెప్తున్నాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.